మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. ప్రాణాలను సైతం పణంగా పెట్టి పనిచేసే ఫైర్ సిబ్బందికి సహాయపడడం ఎంతో సంతోషంగా ఉంది. డాక్టర్ ప్రణీత్ చౌదరి. ఆత్మకూరు పట్టణంలోని విపత్తుల మరియు అగ్నిమాపక కేంద్రం ఫైర్ స్టేషన్ సిబ్బందికి ఆత్మకూరు పట్టణ శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ మరియు దివంగత doctor Vinjam Dorasanamma charitable trust MD అయిన డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి గారు యూనిఫామ్లను అందించారు. అగ్నిమాపక కేంద్రంలోని సిబ్బంది అందరికీ యూనిఫామ్ అందించిన తర్వాత ఆయన మాట్లాడుతూ, విపత్తుల సమయంలో, అగ్ని ప్రమాద సమయంలో ఫైర్ శాఖ సిబ్బంది ఎంతో కష్టపడుతూ పనిచేస్తుంటారని, వీరికి తమ వంతు సహాయం చేయడం తనకి ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, భవిష్యత్తులో వీరికి ఎటువంటి సహాయం అవసరమైనా తాను చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన నెల్లూరు అగ్నిమాపక కేంద్రం జూనియర్ అసిస్టెంట్ షేక్ షరీఫ్ మాట్లాడుతూ, తమ కార్యాలయం సిబ్బందికి యూనిఫామ్ అందించిన డాక్టర్ ప్రణీత్ చౌదరి గారికి ఉద్యోగులు, ఇతర సిబ్బంది తరపున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి మరియు డాక్టర్ కుమార్, తోడేటి అశోక్, ఆది రహీం, సమీ, ప్రణీత్ చౌదరి గారి యూత్ అభిమానులతో పాటు station fire officer T Ramesh Babu, leading fireman Sudhakar Rao, Srinivas, ఇతర సిబ్బంది హాజరయ్యారు.
హాయ్, కొంచెం వెనక్కి తెచ్చుకుంటారా? కొంచెం వెనక్కి తెచ్చుకోండి.
క్లోజ్ కట్.
కుమార్ సార్.
అటెండ్.
నాన్న.
మీరు ఇవ్వండి.
మీరు అవుట్లైన్ చెప్పేయండి.
సార్.
ఈరోజు మా వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మన ఆత్మకూరు ఫైర్ ఆఫీస్ స్టేషన్కి రావటం జరిగింది. గతంలో మన పోలీస్ సిబ్బందికి కూడా వాళ్ళ సేవల్ని మనం ఏదోలాగా గుర్తించి వాళ్ళకి చేయాలని వాళ్ళకి అందరికీ యూనిఫామ్ ఇవ్వటం జరిగింది. అట్లే కూడా ఈ ఫైర్ సిబ్బంది కూడా మనకి ఎంతో ముఖ్యమైన ఇది కాబట్టి సో సంఘానికి వీళ్ళకి కూడా మన ట్రస్ట్ ద్వారా ఈరోజు అందరికీ మన సిబ్బందికి మా తరపున యూనిఫామ్ ఇవ్వటం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా వీళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కానీ, ఎటువంటి ఏమన్నా కానీ, మెడికల్గా కానీ వీళ్ళకి ఇక్కడ ఏమన్నా అవసరాలు ఉన్నా కూడా మా ట్రస్ట్ తరపున చేస్తామని, అట్లే అందరూ కూడా కొంచెం మోటివేషన్ తీసుకొని అందరూ కూడా ఇట్లా అందరికి కూడా ఏదో ఒక సేవ చేస్తే మన సంఘం, మన సమాజం కూడా బాగుంటుంది, అందరూ బాగుంటారని ఒక మంచి ఉద్దేశంతో చేయడం జరిగింది.
మన ఆత్మకూరు వింజం దొరసానమ్మ గారి ట్రస్ట్ తరఫున ఉన్నటువంటి మన డాక్టర్ ప్రణీత్ సార్ గారికి మా ఆత్మకూరు అగ్నిమాపక సిబ్బంది తరఫున హృదయపూర్వక వందనాలు. మరియు అలాగే పత్రికా విలేకరులకు, వారితో వచ్చిన డాక్టర్ గారితో వచ్చిన సహాయక వారి బృందానికి కూడా అందరికీ కూడా అగ్నిమాపక సిబ్బంది తరఫున హృదయపూర్వక వందనాలు. మేము అడిగిన వెంటనే మీ సిబ్బంది ఎంతమంది ఉన్నారు అని అడగంగానే మేము తెలియపరచగానే వారందరికీ కూడా యూనిఫామ్స్ అందజేయడం జరిగింది. ఈరోజు సార్ని ఒక చిన్న మాటగా, సార్ మా సిబ్బంది కూడా ఉన్నారు, ఒక ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది, వారికి కూడా తమ ట్రస్ట్ తరఫున తోచిన సహాయం చేయండి అని వెంటనే అడగంగానే స్పందించి, షరీఫ్ గారు మీ సిబ్బంది ఎంతమంది ఉన్నారో చెప్పండి, నేను అరేంజ్ చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన వెమ్మటే మాకు ఎప్పుడు ఇస్తారని కూడా తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు నేను వస్తున్నానండి అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ కిందట తెలియపరిచారు. మా డిపార్ట్మెంట్ తరఫున, మా అందరి స్టాఫ్ తరఫున చాలా చాలా ధన్యవాదాలు సార్. ఇంక మీదట ఏది ఉన్నా కూడా మా డిపార్ట్మెంట్కి సహాయ సహకారాలు అందిస్తారని మా సిబ్బంది తరఫున సార్ని కోరడం జరుగుతున్నది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా హృదయపూర్వక వందనాలు. మా సిబ్బంది తరఫున, ఆత్మకూరు అగ్నిమాపక కేంద్రం తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
దీనికి ఏం సంబంధం అన్నా? నేను వస్తున్నాను.